హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను చేస్తున్న వంట కమ్మ కమ్మని కరివేపాకు పొడి. ఒక్క చుక్క నూనె వేయకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్న తర్వాత కరివేపాకుని శుభ్రంగా కడిగి ఎండలో కాకుండా నీడలో తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఇది ఎండలో ఆరబెడితే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి నీడనే తడంతా పోయే వరకు ఆరబెట్టుకున్నాను నేను. దాన్ని చూడండి, శుభ్రంగా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కరివేపాకు పొడికి కావాల్సింది పోపులు: శనగపప్పు, జీలకర్ర, మే ఈ కరివేపాకు పొడిలో వేసి వస్తువులన్నీ కూడా నూనె లేకుండా ఉత్తినే వేయించుకోవాలి. ఎండుమిర్చి మనం కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకోవాలి. ఉప్పు కూడా తడి లేకుండా వేయించుకోవాలి. మొత్తంగా మనం తీసుకున్న వస్తువులన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చింతపండు కూడా తడిపోయే వరకు ఒక్కవైపు వేయించుకుంటే తడిపోతుంది. మన కరివేపాకు పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఆయిల్ వేయట్లేదు కదా, చూసారు కదా, ఒక చుక్క ఆయిల్ కూడా వేయలేదు.
మొత్తం ఇవన్నీ కూడా నేను డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఎండుమిర్చి, ఇందులో వేసుకున్న పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి సాల్ట్తో సహా అన్నీ వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా మెత్తగా ఆడుకోవాలి. అప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్న కరకరగా ఆడేలాగా వేపుకున్న కరివేపాకుని అందులో వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా మిక్సీ పట్టుకుంటే మెత్తగా పౌడర్ చేసుకుని అంటే కమ్మ కమ్మని కరివేపాకు పొడి.